స్వయంగా మరి ఏదైతే హోంమంత్రి అనిత గారు స్వయంగా ఆయన ఆమె మాట్లాడుతూ ఈ ప్రభుత్వం సన్న బియ్యంని ప్రవేశపెడితే ఇప్పటి వరకు మరి ప్రభుత్వ బడుల్లో ఆ సన్న బియ్యం మరి ప్రారంభించలేదని చెప్పి కూడా మరి ఆమె మాటల్లోనే మనం చూశాం. మరి అదే కాకుండా ఒక ఏదో ఒక హాస్టల్, బీసీ హాస్టల్కి వెళ్తే మరి ఆ బీసీ హాస్టల్లో ఆమె తింటుండగానే ఒక బొద్దింక వచ్చిన పరిస్థితి కూడా ఆయన ఆమె స్వయంగా చూపించిన పరిస్థితి. మరి ఈ రకంగా మరి మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా నిర్వీర్యం చేసిన పరిస్థితి మరి ఈ కూటమి ప్రభుత్వంలో స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఈ రకంగా అన్ని రకాలుగా మరి విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టిస్తూ మరి ఆ విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా మరి మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా నిర్వీర్యం చేసిన ప్రభుత్వం మరి ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి నాణ్యమైన పుస్తకాలు, మరి అదేవిధంగా.